Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల తమ పార్టీ కార్యవర్గ సమావేశంలో, తమ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు Congress పార్టీలో పెద్ద ఎత్తున చర్చకు దారితీశాయి. ఆయన తన ఆవేదనను వెలిబుచ్చాడు. ఆ ఆవేదన ఏంటంటే, Congress పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ 14-15 నెలల్లో ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో మనం విఫలమవుతున్నాము. ప్రభుత్వం రావడానికి ముందు Congress అధికారంలోకి తీసుకురావడానికి సంబంధించి అందరూ కసి పట్టుదలతో పనిచేశారు. ఎప్పుడైతే Congress అధికారంలోకి వచ్చిందో అందరూ రిలాక్స్ అయిపోయారు అని ఆయన మాట్లాడాడు. అలాగే ఈ ప్రచారం సంబంధించి అంటే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, లేకుంటే ఇంకా అనేక కార్యక్రమాలు, ఇప్పుడు మూసీ పునరుజ్జీవనం సంబంధించి కావచ్చు, హైడ్రా కావచ్చు, మరొకటి కావచ్చు, అంటే భవిష్యత్ తరాలకు ఏ రకంగా ఉపాధి అవకాశాలు పెంచే విధమైన చర్యలు కావచ్చు, లేకుంటే వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా KCR కంటే కూడా అతి తక్కువ కాలంలో ఎక్కువగా చేస్తున్నప్పటికీ రుణమాఫీ లాంటిది కూడా మనం గతంలో చర్చించాము. సో ఇవన్నిటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో ఏమిటి, ఎక్కడ బ్రేక్ పడుతుందని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. నిజానికి ఇది ఆయన ఆవేదన చాలా సీరియస్ ఆవేదనగానే మనం భావించాలి. అంటే ఆవేదనను సీరియస్గా పరిగణించాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. అంటే ఆయనతో పాటు ఉన్న కేబినెట్ సహచరులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేదా ఇతర స్థాయిలో ఉన్న నాయకులు కానీ, వాళ్ళందరూ కూడా అసలు దీన్ని ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒకవైపు గతంలో 10 ఏళ్ల KCR హయాంలో 1 రూపాయి పనిచేస్తే 1,00,000 రూపాయలు పనిచేసినట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకునేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకోవడం కానీ, లేదా ప్రభుత్వాన్ని ఓన్ చేసుకోవడం కానీ కాకుండా ఎవరికి వాళ్ళే తమ ప్రతిష్ట పెంచుకోవడానికి, తమ ఓన్ ఇమేజ్ పెంచుకోవడానికి సంబంధించిన దాంట్లోనే మంత్రులు కానీ మిగతా నాయకులు కానీ బిజీ ఉన్నట్టుగా కనబడుతోంది తప్ప, ఈ ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి, ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఎవరో రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి ఆదేశిస్తేనే మేము వెళ్ళాము అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళే వాళ్ళు ఒకసారి ఇంట్రాస్పెక్షన్ చేసుకొని నిజంగానే మనం ఏం చేస్తున్నాము, ఇది ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతోంది, గతంలో KCR ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి, గతంలో ఏ రకంగా వాళ్ళు ప్రజల్ని మాయ చేసి మంత్రమేసి ఏ రకంగా ప్రజల్ని వాళ్ళు మోసం చేశారు, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రకంగా అనుసరిస్తుంది, ఏ రకంగా ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుందనే దానిపైన పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరాన్ని రేవంత్ రెడ్డి పదే పదే గుర్తు చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా ఆయన కొన్ని సభల్లో ఈ రకమైన వ్యాఖ్యలు చేశాడు ఆయన. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే, ప్రధానమైన సమస్య ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులే, ఆయనతో కలిసి పనిచేస్తున్న మంత్రులే, వాళ్ళు ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రిగా అనుకోవడము, లేదంటే తామే ఏదో ఒకరోజు ముఖ్యమంత్రి అవుతామనో అనుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటున్న కారణంగా, అటువంటి పోకడాలకు పోతున్న కారణంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు క్రెడిట్ రేవంత్ రెడ్డికి వస్తుంది కనుక తాము ఎందుకు పనిచేయాలి అనే ఒక ధోరణి మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక ఉమ్మడి కార్యాచరణ లేకుండా పోతోంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఓకే, ఆయనకి ఎన్ని మార్కులు వేయచ్చు ఏమిటనేది పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది. బట్ ఇక్కడికి వచ్చారు ఏం జరుగుతుందంటే ప్రాక్టికల్గా తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనే విషయంలో Congress పార్టీ నాయకులే సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోతున్నారు, చేయలేకపోతున్నారు. ప్రజల్లోకి వాటిని బలంగా తీసుకువెళ్ళలేకపోతున్నందున ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న విమర్శల్ని కూడా గట్టిగా కౌంటర్ చేయలేని పరిస్థితి ఏర్పడినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. Thank you very much.